Hi viewers, welcome to Tirup studios. నీ లక్ష్యం గొప్పదైతే దాని కల కూడా గొప్పదయ్యే ఉండాలి, దానికి సంబంధించిన శ్రమ కూడా గొప్పదయ్యే ఉండాలి. అలాంటి గొప్ప నటుడే chiyan vikram. ఇండియన్ సినిమాపై తనకంటూ ఒక గొప్ప స్థానాన్ని సంపాదించుకొని విభిన్నమైన పాత్రల్లో ప్రేక్షకులను అలరిస్తున్నటువంటి నటుడు chiyan vikram. ఈరోజు ఆ మహానుభావుడి పుట్టినరోజు సంబరాల్ని సెలబ్రేట్ చేసుకుందాం. డాక్టర్ రాజశేఖర్ హీరోగా శేషు అనే సినిమా తెలుగులో విడుదలైంది. ఈ సినిమా మాతృక తమిళంలో మన chiyan vikram నటించినటువంటి సేతు. ఒక వ్యక్తి ఒక అమ్మాయిని ప్రేమించి ఆ ప్రేమలో విఫలమై ఒక మానసిక వికలాంగుడుగా ఎలా తయారయ్యాడు అనే కథాంశంతో తెరకెక్కించిన చిత్రమే సేతు. ఈ సినిమా విభిన్నమైన పాత్రలో విక్రమ్ నటనకి యావత్ భారతదేశం నుండి ప్రశంసల వర్షం కురిపించింది. ఆ తర్వాత డైరెక్టర్ బాలాగారి దర్శకత్వంలో నటించినటువంటి చిత్రం శివపుత్రుడు. ఈ సినిమాలో సమాజంతో సంబంధం లేని ఒక వ్యక్తి శ్మశానంలోనే ఉంటూ, శ్మశానంలోనే తింటూ, శ్మశానంలోనే జీవనం గడిపేటటువంటి ఒక వ్యక్తి సమాజంలో కొందరు వ్యక్తులు పరిచయం అయితే ఆ పరిచయం ఒక స్నేహంగా మారితే, ఆ స్నేహం నుండి ప్రేమ ఉద్భవిస్తే ఆ మనిషి ఎలా తయారవుతాడు, ఎలా సత్సంబంధాలు కలిగి ఉంటాడు అనే కథాంశంతో తెరకెక్కించిందే శివపుత్రుడు. ఈ సినిమా సెన్సేషనల్ అని చెప్పుకోవచ్చు. ఇలాంటి విభిన్నమైన పాత్రలు చేస్తూ నటించేటటువంటి వ్యక్తి పైన డైరెక్టర్ శంకర్ కన్నుపడింది. ప్రపంచవ్యాప్తంగా గుర్తింపు తెచ్చుకున్నటువంటి డైరెక్టర్ శంకర్ ఈసారి చియాన్ విక్రమ్ను వాడుకోవడం మొదలుపెట్టాడు. అదే అపరిచితుడు. ఈ cinema blockbuster, sensational track record, ఎన్నో విభిన్నాలకి అంతులేని నటనకి ఇతను పెట్టింది పేరు. ఇలాంటి మహానటుణ్ణి ఉపయోగించుకోవడంలో శంకర్ దిట్ట. తన టెక్నాలజీతో, తనకున్నటువంటి పర్ఫార్మెన్స్తో ఈ సినిమాని అదరగొట్టేసి ఒకే వ్యక్తి మూడు రకాల పాత్రలు, మూడు రకాలటువంటి హావభావాలను ప్రదర్శించడంలో chiyan vikram వండర్ఫుల్ అని చెప్పుకోవచ్చు.
ఈ కాంబోలో సెన్సేషన్ సృష్టించిన తర్వాత వీరిద్దరు కలిసి మళ్ళీ ఐ అనే సినిమాను మొదలుపెట్టారు. chiyan vikram, శంకర్ డైరెక్షన్. సినిమా పైన ప్రపంచవ్యాప్తంగా అంచనాలు ఉన్నాయి. ఒక వ్యక్తి సాధారణంగా జిమ్ చేసుకొని ఒక స్టార్డమ్ను సంపాదించుకోవాలనుకునేటటువంటి వ్యక్తి ఎలాగైనా సరే తన ఫిట్నెస్ ద్వారా బాడీ బిల్డింగ్లో గోల్డ్ మెడల్ సంపాదించాలనుకునే లక్ష్యం. అతనికి ఒక మోడల్ అంటే చాలా అభిమానం. ఆ మోడలే తన ప్రేయస్ అయితే ఆ ప్రేయస్ని పెళ్లి చేసుకోవాల్సి వస్తే అది జీర్ణించుకోలేని కొంతమంది వ్యక్తులు అతని పైన కక్ష సాధించి ఒక ఇంజెక్షన్ ప్రయోగం చేసి అతనికి ఒక రోగాన్ని సృష్టిస్తారు. ఆ రోగం నుండి ఆమెకు దూరం అయిపోతాడు. కానీ కథానుగుణంగా సినిమా టేకింగ్లో చాలా అద్భుతంగా ఉంటుంది. బట్ ప్రేక్షకులు దాన్ని అంతగా రిసీవ్ చేసుకోలేకపోయారు. కృషి, పట్టుదల, శ్రమ ఈ మూడింటిని తన ఆయుధాలుగా చేసుకొని నటనతో ప్రేక్షకులను అలరింపజేస్తారు. అలాంటి డిఫరెంట్ క్యారెక్టర్లో చేస్తూ ఇంకొకడు అనే సినిమాలో dual role, male and female generic అంటే ట్రాన్స్జెండర్ క్యారెక్టర్లో కూడా మహాద్భుతంగా నటించిన నటుడు chiyan vikram. కొకైన్ స్మగ్లింగ్ ప్రపంచవ్యాప్తంగా పీడిస్తున్నటువంటి దీన్ని ఒక రా ఏజెంటు ఎలా ఎదిరించాడు, ఎలాంటి పోరాటం చేశాడనే కథాంశంతో ఈ సినిమాలో chiyan vikram రా ఏజెంటుగా ఒక ట్రాన్స్జెండర్ విలన్గా అదరగొట్టేశాడు. ఏదైనా చెయ్యాలి అంటే chiyan vikram తర్వాతనే ఆ పాత్రను ఇంకొకడు ఎవడూ చెయ్యలేడు, వేరే వాడిని చూడలేము అన్నట్లు హార్డ్ వర్క్ చేస్తాడు. అలాంటి గొప్ప నటుడు chiyan vikram. టాలెంట్ ఉంటే చాలు, వారసత్వంతో పని లేదు అని చెప్పుకునే ఇండస్ట్రీయే తమిళ ఇండస్ట్రీ. అలాంటి ఇండస్ట్రీలో వెలిసిన గొప్ప మహానుభావుడే chiyan vikram. ఈసారి మల్లన్న అనే సినిమాతో ఫీమేల్ క్యారెక్టర్ చేసి ఒక ఇన్కమ్ ట్యాక్స్ ఆఫీసర్ రైడింగ్స్ ఎలా ఉంటాయనేదే ఈ సినిమా కథాంశం. వండర్ఫుల్ ప్రదర్శన. జీవితంలో జగమెరిగిన సత్యం ఒక్కటే, నిన్ను నువ్వు నమ్ముకో, వేరే వాళ్ళని నమ్ముకోవద్దు. నీలో కసి, పట్టుదల, శ్రమని బయటపెట్టు. అలాంటప్పుడు లక్ష్యం నీ కళ్ళ ముందు నిలబడుతుంది. అలాంటి గొప్ప మహానుభావుడే మన chiyan vikram. హార్డ్ వర్క్ చేస్తాడు, క్యారెక్టర్ ఏంటో తెలుసుకుంటాడు, దానికి సంబంధించిన విధంగా మారిపోతాడు. హెయిర్ స్టైల్లో కానీ, లుక్స్లో కానీ, బాడీ లాంగ్వేజ్లో కానీ, వే ఆఫ్ టాకింగ్లో కానీ ఎలాగైనా సరే తనను తను మోల్డ్ చేసుకోగల నటుడు chiyan vikram. కమల్ హాసన్ తర్వాత ఇండియన్ సినిమాపై ప్రయోగాలు చేసింది ఎవరు అంటే chiyan vikram అనే చెప్పాలి.
ఇక అతని నుండి గొప్ప నట ప్రదర్శనని బయటపెట్టిన దర్శకుడు పారంజిత్. తంగాలన్ అనే సినిమా దళితుల జీవితంపై, దళితులు అనుభవిస్తున్న జీవన విధానంపై వారు చేసిన పోరాటం, వారి జీవన విధానాన్ని ఎలా మలిచి తీర్చిదిద్దాడో పారంజిత్కు తెలుసు. ఈ సినిమాలో chiyan vikram నటన ఒక విశ్వరూపమనే చెప్పాలి. తాతల తరాలుగా ఈ భూములు మావే, ఈ సంపద మాదే, ఇక్కడున్నది మొత్తం మాకే చెందుతుంది అని జమీందారీ వ్యవస్థకు ఎదురు తిరిగి పోరాటం చేసి బ్రిటిష్ వారి నుండి తమ హక్కులను పొంది వారు అనుభవిస్తున్న జీవన విధానంపై పోరాటం చేసిన వాడే తంగాలన్. ఇలాంటి గొప్ప సినిమా ఇండియన్ చరిత్రలోనే చెప్పుకోలేం. ఇలాంటి గొప్ప ప్రయోగాలు చేసి ఎంతోమంది దర్శకులకు మంచి బాటను వేసినటువంటి నటుడు chiyan vikram. కానీ ఇతను బాధపడేది ఒక్క విషయంలోనే. బొంబాయి అనే సినిమాకి ఆడిషన్స్కి వెళ్ళాడు. కానీ ఆ సినిమాలో మణిరత్నం గారు గడ్డం తీసుకోమన్నారు. కానీ వేరే సినిమాకి కమిట్ అవ్వడంతో గడ్డం తీయలేని పరిస్థితి వచ్చింది. అందువల్ల బొంబాయి సినిమా పోవడంతో చాలా బాధపడ్డాడు. మణిరత్నం డైరెక్షన్లో నటించాలంటే ఎవరికైనా చాలా ప్రీతి. కానీ అతను కోల్పోయిన దాన్ని విలన్ అనే సినిమాతో మళ్ళీ దక్కించుకున్నాడు. పొన్నియిన్ సెల్వం అనే సినిమాతో పార్ట్ వన్, పార్ట్ టూలో అదే దర్శకుడితో చేసి మెప్పించాడు. ఎనీవే, భారతదేశం గర్వించదగ్గ నటుల్లో chiyan vikram ఒకరు. ఈ మాట ఎవరిని అడిగినా చెప్తారు. There is no background for success, hard work is the weapon అనే కాన్సెప్ట్తో ముందుకు వచ్చిన వాడే chiyan vikram. ఈరోజు పుట్టినరోజు జరుపుకుంటున్న చియాన్ విక్రమ్కి మనందరి తరపున శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఇలాంటి గొప్ప నటుడు మన భారతదేశంలో ఉన్నందుకు ఆనందంగా సంబరాలు జరుపుకుందాం. Thank you, thank you so much.